Global star Ram Charan హీరోగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రాబోతున్న పాన్ ఇండియా మూవీ peddi. వచ్చే ఏడాది సమ్మర్ సీజన్లో రిలీజ్ కాబోతున్న ఈ చిత్రంపై మెగా అభిమానులు భారీ ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి పోస్టర్, చెర్రీ ఫస్ట్ లుక్, గ్లింప్స్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ట్రిపుల్ ఆర్ తర్వాత తన తండ్రితో కలిసి నటించిన ఆచార్య, అలాగే శంకర్ డైరెక్షన్లో చేసిన గేమ్ చేంజర్ సినిమాలు చరణ్ కెరీర్లో డిజాస్టర్లుగా నిలిచాయి. ఈ నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా చెర్రీ బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక peddi సినిమాపై తాజాగా ram charan london వేదికగా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ram charan ఇటీవల లండన్ వెళ్లిన సంగతి తెలిసిందే. మేడమ్ టుసాడ్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహ ఆవిష్కరణ కోసం మెగా ఫ్యామిలీని వెంటబెట్టుకుని చరణ్ లండన్ వెళ్లారు. ఈ ఉత్సాహంలో ఫ్యాన్స్ మీట్లో చెర్రీ మాట్లాడుతూ peddi సినిమాకు సంబంధించి కీలక అప్డేట్స్ ఇచ్చేశారు. ఇప్పటికే ముప్పై శాతం షూటింగ్ కంప్లీట్ అయిందని తెలిపారు. ఇది రంగస్థలం సినిమా కంటే పెద్దదిగా, మరింత బెటర్గా ఉంటుంది, రాసి పెట్టుకోండి అని చరణ్ పెద్ద స్టేట్మెంటే ఇచ్చారు. ram charan మాట్లాడుతూ రంగస్థలం, ట్రిపుల్ ఆర్ సినిమాల కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎగ్జైటెడ్గా ఉన్నాను. ఇది నేను మామూలుగా అన్ని సినిమాలకు చెప్పను, మీరు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. షూటింగ్ ముప్పై శాతం పూర్తయింది, మిగతా డెబ్బై శాతం కోసం వెయిట్ చేయండి. సినిమా చాలా చాలా బాగుండబోతోంది అంటూ చెర్రీ ధీమా వ్యక్తం చేశారు. ఇప్పుడు లండన్ వేదికగా చెర్రీ చెప్పిన మాటలు peddi సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేస్తున్నాయి. ఇంత కాన్ఫిడెంట్గా చెబుతున్నాడంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని ఇప్పటికే మెగా ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. బాక్సాఫీస్ రికార్డులను బ్రేక్ చేయడం గ్యారంటీ అని కామెంట్స్ చేస్తున్నారు. peddi అనేది ఉత్తరాంధ్ర రూరల్ బ్యాక్డ్రాప్లో రూపొందుతోన్న ఎమోషనల్ స్పోర్ట్స్ డ్రామా. రంగస్థలం తర్వాత ram charan అలాంటి జానర్లో చేస్తున్న సినిమా ఇది. ఇందులో ఊరమాస్ లుక్లో కనిపించబోతున్నారు చెర్రీ. ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ గ్లిమ్స్కి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. క్రికెట్ బ్యాట్తో చెర్రీ కొట్టిన ఫస్ట్ షాట్ యూట్యూబ్ను షేక్ చేసేసింది. బుచ్చిబాబు ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడనే నమ్మకాన్ని కలిగించింది. ఇప్పుడు చరణ్ సైతం ఈ సినిమాపై హైప్ పెంచేశారు. ఏకంగా ట్రిపుల్ ఆర్, రంగస్థలం సినిమాల కన్నా ఎగ్జైటెడ్గా ఉన్నానని చెబుతున్నారు. peddi చిత్రంలో ram charan సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. కన్నడ నటుడు శివరాజ్ కుమార్, మీర్జాపూర్ మున్నాభాయ్, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నారు. వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట్ సతీష్ కిలారు భారీ బడ్జెట్తో ఈ మూవీని నిర్మిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్స్ కూడా నిర్మాణంలో భాగం పంచుకుంటున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది.
రంగస్థలం ఆర్ఆర్ఆర్ కన్నా చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఇది నేను మామూలుగా అన్ని సినిమాలకు చెప్పను, ఇది మీరు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి.
అసలు మీ ఫస్ట్ లుక్ కే మాకు ఎక్స్పెక్టేషన్స్ ఒక రేంజ్ లో వెళ్ళిపోయాయి. ఈ మాట చెప్పాక ఇంకా అసలు peddi ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని.
షూటింగ్ యాక్చువల్గా షూటింగ్ థర్టీ ఫైవ్ పర్సెంట్ అయింది. సో థర్టీ ఫైవ్ పర్సెంట్కి ఆ గ్లిమ్స్, ఇంకా సెవెంటీ పర్సెంట్ గ్లిమ్స్ ఇప్పుడు వెయిట్ చేయండి.
ఓ
చాలా చాలా బాగుంది.
మామూలుగా ఉండదు.
బాబాయ్ గురించి నేను చెప్పడం, కళ్యాణ్ గారి గురించి నేను చెప్పడం కన్నా మీరే దేశం అంతా చెప్పేశారు అందరికీ. ఆయన ఆయన ఏంటో, ఆయన మీద అభిమానం ఏంటో నేను చెప్తే ఇంతే, మీరు చెప్పడం బట్టే అంత అయింది.